అందరికీ నమస్తే, Mee Brahmi Master YouTube ఛానల్కు స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీకు డిఎస్సి మరియు competitive ఎగ్జామ్స్కు ఉపయోగపడే విధంగా నేను social స్టడీస్ bits ను అందించడం జరుగుతుంది. ఈ వీడియోలో ఈరోజు social స్టడీస్ bits లో భాగంగా మనం చూడబోయే అంశం ఏమిటో తెలుసుకునే ముందుగా మన ఛానల్ను ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఈరోజు అంశం చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, ఈరోజు పోటీ పరీక్షల్లో భాగంగా social స్టడీస్ సంబంధించిన అంశమైనటువంటి నక్షత్రరాశులు మానవ నిర్మిత ఉపగ్రహాలు అనే టాపిక్లో important bits చూద్దాం. ఇక ఏ విధమైన ఆలస్యం లేకుండా మొదటి ప్రశ్న చూసేద్దాం పదండి. మొదటి ప్రశ్న, వివిధ నక్షత్రాల సమూహాలతో ఏర్పడిన వాటిని ఏమని అంటారు? జవాబు నక్షత్రరాశులు. తర్వాతి ప్రశ్నకు వెళ్ళిపోదాం. రెండో ప్రశ్న, చాలా తేలికగా గుర్తించదగిన నక్షత్ర రాశుల్లో ఒకటి ఏది? జవాబు సప్తర్షి మండలం, 7 నక్షత్రాల సమూహం. తర్వాతి ప్రశ్న, మూడో ప్రశ్న, ఉత్తర అర్ధగోళంలోని ప్రజలు ఉత్తర దిక్కును గుర్తించుటకు ఉపయోగించు నక్షత్రం ఏది? జవాబు ధ్రువ నక్షత్రం. తర్వాతి ప్రశ్న, నాలుగవ ప్రశ్న, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఉపగ్రహ ప్రయోగ కేంద్రం ఎక్కడ ఉంది? జవాబు శ్రీహరికోటలోని Satish Dhawan space centre SDSC SHAR. తర్వాతి ప్రశ్న, ఐదవ ప్రశ్న, ఇస్రో ప్రారంభించిన Mangalyaan Mars orbiter mission MOM ప్రయోగం యొక్క ఉద్దేశం ఏమిటి? జవాబు అంగారక గ్రహ వాతావరణం స్థలాకృతిని అన్వేషించుట. తర్వాతి ప్రశ్న, ఆరో ప్రశ్న, మంగళయాన్ అంగారక కక్షకు ఏ తేదీన చేరుకుంది? జవాబు 2014 సెప్టెంబర్ 24వ తేదీ. తర్వాతి ప్రశ్న, ఏడవ ప్రశ్న, గ్రహాలు ఉపగ్రహాలు కాకుండా సూర్యుని చుట్టూ తిరిగే చిన్న రాతి వస్తువులను ఏమని అంటారు? జవాబు గ్రహశకలాలు, Asteroids అంటారు. తర్వాతి ప్రశ్న, ఎనిమిదవ ప్రశ్న, గ్రహశకలాలు సాధారణంగా ఏ గ్రహాల కక్షల మధ్యలో కనిపిస్తాయి? జవాబు అంగారకుడు మరియు బృహస్పతి కక్షల మధ్యలో కనిపిస్తాయి. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్లోని important క్వశ్చన్స్ ఇవే అన్నమాట. ఈ క్వశ్చన్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు అందరికీ నమస్తే.